సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
అమరావతిలో ఐకానిక్ భవనాల నిర్మాణ పనులకి సంబంధించి ఒక శుభవార్త. మొత్తానికి డీవాటరింగ్ ప్రక్రియ జీరో లెవెల్కి వచ్చేసింది. ఒక టీఎంసీ వరకు నీళ్లు ఉన్నటువంటి ఈ మొత్తం ఈ పునాదులకు సంబంధించినటువంటి నీటి తోడివేత కార్యక్రమం పూర్తయిపోయింది. నిపుణుల బృందం పరిశీలన ఒక్కటి మాత్రమే మిగిలింది. మనం గమనించి చూస్తే కనుక డిసెంబరు 25వ తేదీ నుంచి మొదలైనటువంటి ఈ నీటి తోడివేత కార్యక్రమానికి సంబంధించి ట్రాక్టర్లను ఉపయోగించారు, హై స్పీడ్ మోటార్లను ఉపయోగించారు. చివరికి నవీ ముంబై నుంచి దీనికి సంబంధించిన ఒక స్పెషలిస్ట్ కంపెనీ పెద్ద ఎత్తున మోటార్లను తీసుకొచ్చి 6 నుంచి 8 మోటార్లను పెట్టి తోడివేసే కార్యక్రమం మొదలుపెట్టింది. ఇక అసెంబ్లీ భవనానికి, హైకోర్టు భవనానికి సంబంధించినటువంటి నీళ్ల తోడివేత వారం క్రితమే పూర్తయింది. తాజాగా ఇందులో ఉన్నటువంటి బ్లాక్స్లో 5 బ్లాక్స్ కూడా పూర్తిగా ఖాళీ అయింది. ఇప్పుడు తాజా దృశ్యాలు ఒకసారి మనం చూస్తే కనుక తాజా దృశ్యాల పరిస్థితి కొంచెం నీటి ఊట కనిపిస్తున్నటువంటి ఇవి. కానీ ప్రజెంట్ 2 రోజుల క్రితం పరిస్థితిని కనుక ఇది 2 రోజుల క్రితం పరిస్థితిని ప్రతిబింబించేటువంటి దృశ్యాలు ఇవి. కానీ పూర్తిగా డీవాటరింగ్ అనేటువంటి ప్రక్రియ పూర్తయింది, కంప్లీట్ అయిందని చెప్పని అధికారులు చెబుతున్నారు. అలానే ఐఐటి నుంచి వచ్చేటువంటి నిపుణుల బృందానికి ఇప్పటికే సమాచారం అప్పగించారు, సమాచారం ఇచ్చారు. కాబట్టి ఈ వారాంతంలో ఐఐటి నిపుణుల బృందం ఈ ప్రదేశాలని పరిశీలించేటువంటి అవకాశం ఉంది. మొత్తం వాటర్ అంతా తీసేసిన తర్వాత పునాదులకు సంబంధించినటువంటి అంశాలన్నీ కూడా పైకి తేలినాయి. ఈ తేలినటువంటి వాటిని దృష్టిలో పెట్టుకొని అక్కడ ప్రధానంగా ఈ ఐరన్ పిల్లర్స్కి సంబంధించినటువంటి ఇనుప సువ్వల నాణ్యతపైనే ఫోకస్ ఉంది. మిగతా అంతా కూడా పునాదులు ఎక్కడ చెక్కు చెదరలేదు అనేటువంటి సంకేతాలు స్పష్టంగా అధికారులే చెబుతున్నారు. ఎందుకంటే సిఆర్డిఏలో కూడా ఇంజనీరింగ్ నిపుణులు ఉంటారు. అలానే అమరావతికి సంబంధించి అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ పనిచేస్తుంది. ఈ నిపుణులందరూ ప్రాథమిక పరిశీలన చేసిన తర్వాత పునాదులు చెక్కు చెదరలేదు అనేటువంటి ఒక సర్టిఫికేట్ అయితే చాలా క్లియర్గా ఇచ్చారు. ఈ సర్టిఫికేట్ను దృష్టిలో ఉంచుకొని ఇప్పుడు ఐఐటి నిపుణుల బృందానికి మరొకసారి పిలిపించేటువంటి ప్రయత్నం చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. ఈ నిపుణుల బృందంలో గతంలో చెన్నైకి చెందినటువంటి నిపుణులే వీటికి సంబంధించినటువంటి నివేదికలు ఇచ్చారు కాబట్టి మరొకసారి వారి ద్వారానే ఈ బేసిక్ స్ట్రక్చర్ పైన పరిశీలన జరపాలని అనుకున్నారు. అయితే ఒకసారి మనం చూస్తే కనుక ఈ పునాదులకు సంబంధించినటువంటి కాంక్రీట్ స్ట్రక్చర్స్, కాంక్రీట్ ఫ్రేమ్స్ ఎక్కడా దెబ్బతినలేదు. కేవలం ఇనుప సువ్వల పైన మాత్రమే కొంత మేరకు తుప్పు పట్టినటువంటి దాఖలాలు, సంకేతాలు ఉన్నాయి. సో వాటికి సంబంధించి ఒకవేళ ఇర్రిపేరబుల్ డ్యామేజ్ అంటే రిపేర్ చేయలేనంత డ్యామేజ్ అయితే జరగలేదు అని చెప్పని ప్రాథమికమైన అంచనాలు వచ్చినాయి. కాబట్టి ఫ్యూచర్లో కూడా, ఎందుకంటే ఇవి లాంగ్ స్టాండింగ్ బిల్డింగ్స్, కనీసం ఒక 50 ఏళ్ళు 100 ఏళ్ళు ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన సెక్రటేరియట్ భవనాలు, హెచ్ఓడి భవనాలు, అసెంబ్లీ భవనాలు వీటన్నిటికీ వేదిక కాబోతున్నటువంటి భవన సముదాయం కాబట్టి పరిశీలన చేయించాల్సిందే అనేటువంటి సంకేతం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చాలా స్పష్టంగా చెప్పారు. ఈ అంశాన్ని దృష్టిలో పెట్టుకుని ఇంజనీరింగ్ నిపుణుల బృందానికి ఆహ్వానం వెళ్ళింది. గురు శుక్రవారాల్లో వచ్చేటువంటి అవకాశం ఉంది. వారాంతానికి వాళ్ళు వీటి ప్రాథమిక పరిశీలన అలానే నివేదిక ఇచ్చేటువంటి అవకాశం ఉంది. సో అతి త్వరలోనే పనులు ప్రారంభించడానికి ఇప్పటికే టెండర్ల ప్రక్రియని ప్రారంభించింది. ఇంటిగ్రేటెడ్ రోడ్స్, ఇతర మౌలిక వసతులకు సంబంధించి పెండింగ్లో ఉన్న భవనాలు, గతంలో ఇచ్చినటువంటి టెండర్లను దృష్టిలో పెట్టుకుని రేట్ రివిజన్, వీటన్నిటితో ఇక్కడ కొత్తగా ఇచ్చినటువంటి టెండర్స్ని ఫైనల్ చేసే ప్రాసెస్ ఫిబ్రవరి మొదటి వారం తర్వాత మొదలవుతుంది. ఈ లోగానే ఈ నాణ్యత పరీక్షలు, పటిష్టం, పటుత్వ పరీక్షలు అన్నింటినీ కూడా పూర్తి చేయాలని సిఆర్డీఏ అధికారులు భావిస్తున్నారు. కాబట్టి నిపుణుల బృందాలకి ఇప్పటికే ఆహ్వానాలు వెళ్ళాయి. 1-2 రోజుల్లో వాళ్ళు ఈ ప్రాంతాన్ని పరిశీలిస్తారు. వరద నివారణకు సంబంధించి కూడా అమరావతి ప్రాంతంలో ఒక ప్రత్యేక ప్రణాళికని రూపొందించారు. రాబోయేటువంటి రోజుల్లో ఎలాంటి వరద కష్టాలు, ఇబ్బందులు రాకుండా ఉండాలంటే అక్కడ ఉన్నటువంటి వాగులు, చిన్న చిన్న సరస్సుల్ని కూడా స్ట్రీమ్ లైన్ చేస్తూ కృష్ణా నదిలోకి వాటర్ వెళ్ళే విధంగా కొండపల్లి వాగుకు సంబంధించి, పాలవాగుకు సంబంధించి కూడా ఈ ఫ్లడ్ వాటర్ మేనేజ్మెంట్ పైన ప్రత్యేకమైనటువంటి టెండర్స్ పిలిచారు. కాబట్టి అన్ని పనులు ప్యారలల్గా బహుశా మొదటి వారం తర్వాత పనుల కేటాయింపులు జరిగిన తర్వాత వరుసగా ఫిబ్రవరి నెలాఖరు నాటికి అన్ని పనులు ప్రారంభమవుతాయని సిఆర్డీఏ అధికారులు చెబుతున్నారు. మొత్తం మీద ఈ ఐకానిక్ భవనాలకు సంబంధించినటువంటి 5 బ్లాకుల్లో నీటి తోడివేత ప్రక్రియ పూర్తయింది. 2 రోజులు పూర్తిగా ఎండలో ఎండిన తర్వాత వీటికి సంబంధించినటువంటి పటుత్వ పరీక్షలను చేసిన తర్వాత మిగతా కార్యాచరణని సిఆర్డీఏ అనౌన్స్ చేయబోతుంది. సో అతి త్వరలోనే మేజర్ వర్క్స్, ఇప్పటికే అమరావతిలో చాలా పనులు మొదలయ్యాయి. అధికారికంగా చెప్పాలంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సిఆర్డీఏకి సంబంధించినటువంటి ఇంటిగ్రేటెడ్ కాంప్లెక్స్ పనుల పునఃప్రారంభోత్సవంతోనే అమరావతిలో పనులు ప్రారంభించినట్టుగా లాంఛనంగా అనౌన్స్ చేశారు. దాంతో సంబంధం లేకుండా అక్కడ ఉన్నటువంటి డీఫారెస్టేషన్, విపరీతంగా పెరిగిపోయినటువంటి ముళ్ళ పొదలు, కంప చెట్లు తొలగింపు దగ్గర నుంచే సిఆర్డీఏ రోడ్లు వేసే, ఆల్రెడీ డిజిగ్నేటెడ్ రోడ్లు ఏవైతే ఉన్నాయో అక్కడ రోడ్లు వేసేటువంటి ప్రక్రియ, ఇతర సౌకర్యాలు, ముఖ్యంగా కొన్ని యూనివర్సిటీలకు సంబంధించి విట్ కానీ ఎస్ఆర్ఎం యూనివర్సిటీ కానీ వాటికి వెళ్లాల్సినటువంటి ప్రధాన రహదారులు కూడా గత ప్రభుత్వ హయాంలో దెబ్బతిన్నా పట్టించుకోలేదు. అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్న రోడ్లని అకస్మాత్తుగా ఆపేసిన పరిస్థితి. సో ఆ రోడ్లకు సంబంధించినటువంటి నిర్మాణ ప్రక్రియలన్నీ కూడా ఇప్పుడు జరుగుతున్నాయి యథావిధిగా. అయితే భవనాలకు సంబంధించినటువంటి నిర్మాణ ప్రక్రియ, ఆల్ ఇండియా సర్వీస్ ఆఫీసర్స్కి సంబంధించినటువంటి పెండింగ్ వర్క్స్, అంటే ఆ భవనాలు 80% పూర్తయినటువంటి భవనాలు, వాటికి సంబంధించినటువంటి టెండర్ క్లియరెన్స్ ప్రాసెస్లు ఈ వారం రోజులనే పూర్తయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఫిబ్రవరి 5, 6 తేదీల తర్వాత పెద్ద ఎత్తున నిర్మాణ కార్యాచరణ కార్యక్రమాలు అమరావతి ప్రాంతంలో మొదలవడానికి సంకేతాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ప్రత్యేకంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ పనులపైన ప్రతి 2 వారాలకి ఒకసారి పర్యవేక్షణ, రివ్యూ మీటింగ్స్ ఆర్గనైజ్ చేస్తున్నారు. కాబట్టి శరవేగంగా పనులు ముందుకు సాగాలంటే ఏం చేయాలనే దానిపైన పనుల వర్గీకరణతో పాటు నిర్వహణ బాధ్యతను కూడా వర్గీకరించారు. ఒకవైపు సిఆర్డీఏ, మరోవైపు అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్, రెండు కూడా ప్యారలల్గా టెండర్లు పిలిచినాయి, ప్యారలల్గా నిర్మాణ ప్రక్రియల్ని ముందుకు తీసుకెళ్తున్నాయి. ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసి అమరావతికి సంబంధించినటువంటి నిర్మాణ పనుల్ని వీలైనంత వేగంగా ముందుకు తీసుకెళ్ళడమే లక్ష్యం అనేటువంటి మాటని రాష్ట్ర ప్రభుత్వం పదే పదే చెబుతున్నటువంటి నేపథ్యంలో ఐకానిక్ భవనాల దగ్గర క్లియరెన్స్ కావడం అనేది ఒక శుభవార్తగానే మనం పరిగణించాల్సి ఉంటుంది. సో ఫిబ్రవరి ఫస్ట్ సెకండ్ వీక్స్ దగ్గర నుంచి అమరావతిలో పెద్ద ఎత్తున నిర్మాణ ప్రక్రియ మొదలవుతుంది. నిర్మాణాలు జరిగేటువంటి సందర్భంలో సందర్శకుల్ని కూడా ఆహ్వానించేందుకు ప్రత్యేకంగా బస్సు సౌకర్యాలు కూడా అక్కడ కల్పించాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం భావిస్తుంది. గతంలోనే పూర్తయినటువంటి తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించిన వెంకటేశ్వర స్వామి ఆలయానికి బస్సుల రాకపోకలు కూడా లేనటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు పునరుద్ధరణ జరిగింది కాబట్టి ప్రతిరోజు వందలాది మంది ఈ ప్రాంత సందర్శనకి వస్తున్నారు. మరోవైపు నుంచి హైదరాబాద్ నుంచి వచ్చేటువంటి వాహనాలు నేరుగా అమరావతి మార్గంలోకి వచ్చేందుకు కృష్ణానది మూడో వంతెనని పూర్తి చేసి అతి త్వరలో అక్కడ రాకపోకలను ప్రారంభించాలని ప్రభుత్వం భావిస్తుంది. సో ఓవరాల్గా చూస్తే వచ్చేటువంటి నెల నెలన్నర రోజుల్లోనే అమరావతికి వచ్చేటువంటి రాకపోకలకి సంబంధించినటువంటి సంఖ్య భారీగా పెరిగే అవకాశం ఉంది. ఇక నిర్మాణ పనులు శరవేగంగా ముందుకు కావాల్సినటువంటి అడ్డంకులన్నీ కూడా తొలగిపోయినట్టుగానే కనిపిస్తోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.